హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం వచ్చేసామండి పొట్టి శ్రీరాములు సెంటర్ దగ్గర ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గరికి అయితే మనం ఈ రోజు వచ్చేసాము. డిసెంబర్ 15వ తేదీ జరుగు వర్ధంతిని ఈ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవంగా అయితే ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఆ దినోత్సవానికి సంబంధించి కూడా ఇది వరకు ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి ఎలాంటి డస్ట్ అనేది లేకుండా విగ్రహాన్ని కూడా ఎన్నో మార్పులు చేయించి కూడా ఇక్కడంతా పరిశుభ్రంగా ఉంచి శ్రీ పొట్టి శ్రీరాములు వారి ఘనతను అందరికీ తెలిసే విధంగా అయితే ఇక్కడ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు తటవర్తి రమేష్ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు తన సొంత నిధులతోటి అయితే ఇక్కడ ఈ విగ్రహాన్ని అంతా కూడా బాగు చేయడం జరిగింది. అదే విధంగా ఇక్కడ పరిసరాలన్నీ కూడా శుభ్రం చేయించి ప్రజలకు చూసే విధంగా కానీ శ్రీ పొట్టి శ్రీరాముల మీద ఉన్న గౌరవంతో అయితే ఇక్కడంతా బాగు చేయడం జరిగింది. ఆర్యవైశ్య సంఘ కమిటీ సభ్యులు మనతో ఇక్కడ కొంతమంది ఉన్నారు. వారిని అడిగి కూడా తెలుసుకుందాము అసలు ఏ కారణం చేత ఇక్కడ ఇదంతా కూడా బాగు చేపించి శ్రీ పొట్టి శ్రీరాములు వారి బొమ్మ దగ్గర అయితే ఇంత అందంగా చేశారో, అదే విధంగా పొట్టి శ్రీరాములు వారి గురించి కూడా మనం తెలియని విషయాలన్నీ కూడా మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే నేర్చుకున్నాము. ఇప్పుడైతే మనతో ఆర్యవైశ్య సంఘ కమిటీ సభ్యులు అండ్ ఆర్యవైశ్య సంఘ కమిటీ అధ్యక్షులు తటవర్తి రమేష్ గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇక్కడ ఇది వరకు అయితే చాలా డస్ట్ పట్టేసి విగ్రహం కూడా కొంచెం పాడైపోయినట్టుగా ఉండింది. ఇప్పుడు ఇదంతా కూడా ఎప్పటి నుంచి చేపిస్తూ ఉన్నారు?
మా 1 వీక్ నుంచి జరుగుతూ ఉంది వర్క్. మన కావలి ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఎమ్మెల్యే గారు చెప్పి ఆర్యవైశ్య సంఘం మీరు పోయి ఈ యొక్క విగ్రహాన్ని పరిశీలించి దాని యొక్క పరిసర ప్రాంతాలు కూడా అన్ని కరెక్ట్ చేయండి. అదేవిధంగా బేల్దారి వర్క్ నుంచి అదేవిధంగా టైల్ వర్క్, గ్రానైట్ వర్క్, అదేవిధంగా రైలింగ్ వర్క్. ఇంతకుముందు ఏంటంటే ఇక్కడ ఈ విగ్రహం దగ్గర ఏంటంటే కేవలం ఒకరిద్దరు మాత్రం నిలబడేదానికి అవకాశం ఉండేది. ఇప్పుడు 10 మెంబర్స్ నిలబడేట రైలింగ్ తోటి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్ని కూడా అదేవిధంగా జాతీయ జెండా కూడా బ్యాక్ సైడ్ జాతీయ జెండా కూడా దేశభక్తి పెంపొందించే విధంగా జాతీయ జెండా కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మీరు చొరవ తీసుకోక ముందు ఈ విగ్రహం దగ్గర ఏ విధంగా ఉండేది సార్?
ఇది శిథిలావస్థలో ఉంది. దీన్ని మొత్తాన్ని కూడా మేము 2001లో దర్శి సేవా సంస్థ వారు నెలకొల్పడం జరిగింది. 2001 నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరు దీన్ని పట్టించుకున్న ఇది లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం కావలి ఆర్యవైశ్య సంఘం వారికి చెప్పడం జరిగింది. ఈ విధంగా మీరు పోయి దాన్ని పరిశీలించి దాన్ని రెనోవేట్ చేయండి అని చెప్పడం జరిగింది. అందువల్ల మేము పరిశీలించి రెనోవేట్ చేయడం జరిగింది.
ఇది వరకు కూడా మీరు చాలా సేవలు చేశారు, ఎంతో మందికి సహాయం చేశారు అని అయితే మేము వినున్నాము. అదే విధంగా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులుగా ఆర్యవైశ్యానికి సంబంధించి మీరు ఇంకేదన్నా సేవలు చేయాలనుకుంటున్నారా భవిష్యత్తులో?
మా భవిష్యత్తులో మేము ఈ విగ్రహాన్ని, పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని ప్రస్తుతానికైతే ఒక 1 year 1.5 year కోసం మాత్రమే దీన్ని రెనోవేట్ చేయడం జరిగింది.
పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని ఈ రాష్ట్రంలోనే ఒక మంచి విగ్రహాన్ని టాప్ 10 లో కావలి విగ్రహం ఉండేటట్లు ప్లాన్ చేయాలనేది మా ఆలోచన. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారు ఈ విధంగా ఈ కాన్స్టిట్యున్సీలో ఆయన సొంత కాన్స్టిట్యున్సీ ఇది కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీలో ఉండే విగ్రహం, కాంస్య విగ్రహం ఈ రాష్ట్రంలోనే ఉన్న టాప్ 10 లో ఒకటి ఉండేటట్టు ప్లాన్ చేయాలనేది మా అభిమతం.
ఇది వరకు గతంలో ఆర్యవైశ్య సంఘానికి సంబంధించి మీరు ఎలాంటి సేవలు చేశారనేది ప్రజలకి చెప్పే విధంగా మీ మాటల్లో చెప్పండి సార్.
మా కావలి ఆర్యవైశ్య సంఘం నేను దగ్గర దగ్గర ఒక 3 మంత్స్ అయింది నేను ఆర్యవైశ్య సంఘం బాధ్యతలు తీసుకొని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 24/7 మా ఆర్యవైశ్యులకు ఏమి కావాలన్నా కూడా, ఏ పని కావాలన్నా ఏమి కావాలన్నా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరికి హెల్త్ బాగాలేకపోయినా లేకపోతే ఎవరికి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఏమన్నా కూడా చేయడానికి సిద్ధంగా ఉంది ఆర్యవైశ్య సంఘం.
సార్, పొట్టి శ్రీరాములు వారి గురించి మీ మాటల్లో చెప్పండి సార్.
మాకు అందరికీ దక్కని అవకాశం మాకు పొట్టి శ్రీరాములు గారికి సేవ చేసుకునే అదృష్టం దక్కింది. కావలి కాన్స్టిట్యున్సీ వాసి ఆయన. అదేవిధంగా ఆయన స్వాతంత్రం కోసం పోరాడారు. అదేవిధంగా ఈ రాష్ట్ర అవతరణ రాష్ట్రం తీసుకురావడానికి కూడా ఆయన అసూలు బాసారు. ఆయనకి ఎంత సేవ చేసినా కూడా చాలా తక్కువే. ఆయన జైలు జీవితం అనుభవించారు. అదేవిధంగా చాలా ఇబ్బందులు పడ్డారు ఈ రాష్ట్ర అవతరణ కోసం పొట్టి శ్రీరాములు గారు.
15వ తేదీ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు వారు చనిపోయారు కదా, ఆ దినోత్సవాన్ని ప్రభుత్వం ఏ దినోత్సవంగా గుర్తించింది?
మా పొట్టి శ్రీరాములు గారి ఇంతకుముందు మనం పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి అని పిలుచుకునే వాళ్ళం. దాన్ని వర్ధంతిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆత్మార్పణ దినోత్సవంగా అఫీషియల్ గా ప్రకటించడం జరిగిందమ్మా.
Thank you sir. అదేవిధంగా శ్రీ పొట్టి శ్రీరాములు వారు ఎంతో నిరాడంబరమైన జీవితం అనేది సాగించారు అని చెప్పి అయితే మనం వినున్నాం. అది ఎలాంటి జీవితం అనేది సాగించారు సార్ శ్రీ పొట్టి శ్రీరాములు వారు గారు?
పొట్టి శ్రీరాములు గారు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, నిరాడంబరుడు, ఉద్యోగాన్ని కూడా త్యాగం చేసి ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం, అంటే తెలుగు వారంతా ఒకే రాష్ట్రంగా ఉండాలని చెప్పి ఆమర నిరాహార చేసిన వ్యక్తి. అదిగాక మన కావలి నియోజకవర్గ వాసి. ఆయన చనిపోయిన తర్వాత ఈ మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి ప్రభుత్వ కార్యాలయాల్లో దీన్ని ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించి ప్రభుత్వ కార్యాలయాలు అన్ని పాఠశాలలు కానీ అన్ని చేయాలని చెప్పి ప్రకటించిన ముఖ్యమంత్రి వర్యులు మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి, అలాగే మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా ఆర్యవైశ్య సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రేపు అంటే 15వ తారీఖు ఆదివారం ఉదయం జరిగే పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గర జరగబోయే కార్యక్రమాన్ని కూడా అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటూ, ఈ రేపు ఉదయం పాలాభిషేకం కూడా ఉంటది. దానికి మన ఆర్యవైశ్యులందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.
Thank you very much sir. Sir, అదే విధంగా ఇంకా కొంతమంది కమిటీ సభ్యులు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా మనం కొన్ని విశేషాలు తెలుసుకుందాం శ్రీ పొట్టి శ్రీరాములు వారి గురించి. సార్, పొట్టి శ్రీరాములు వారికి అమరజీవి అనే ఒక పేరు వచ్చింది కదా
56 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి మనకి ఆంధ్ర రాష్ట్ర అవతరణ తీసుకొని వచ్చారు. అప్పటి నుంచి కూడా ఆయన అమరజీవిగా అందరూ కొనియాడారు. ఈ రోజు వరకు కూడా ఆయన్ని అందరినీ ఇన్స్పిరేషన్ గా తీసుకొని ప్రతి ఒక్కరూ ఆయనలాగా అహింసావాదంతో చేయాలి. ఆయన దేశభక్తి కోసం గాంధీతో పోరాటం చేసి మన స్వాతంత్రం కూడా తీసుకొని వచ్చారు. అదేవిధంగా నిన్న గవర్నమెంట్ వాళ్ళు మనకి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ఎమ్మెల్యే గారితో ఉద్దేశంతో నిన్న మనకి జీవో ఇవ్వడం జరిగింది. అది కూడా అమర్జీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని మనం ఆత్మార్పణ దినోత్సవంగా చేసుకోవాల్సింది. ఈ సందర్భంగా మేము రేపు ఉదయం 9:30కి ఎమ్మెల్యే సమక్షంలో ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారి ఉద్దేశంలో పెట్టుకొని పాలాభిషేకం చేయడం జరుగుతున్నది ఉదయం 9:30కి. తదుపరి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నది. కాబట్టి అందరూ కావలి సభ్యులందరూ వచ్చి పాల్గొనవలసిందిగా, విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము.
సార్, దాదాపు ఏ టైం నుంచి అంటే ఏ డేట్ నా ఏ టైం నుంచి అయితే ఇక్కడ శ్రీ పొట్టి శ్రీరాములు వారి విగ్రహం దగ్గర అయితే కార్యక్రమాలు అయితే స్టార్ట్ అవబోతున్నాయి?
రేపు ఉదయం 9:30 నుంచి స్టార్ట్ అవుతాయి. యాక్చువల్గా ఈ విగ్రహం 1952లోనే పెట్టినారు. 52 తర్వాత 2001లో దర్శి సేవా సంస్థ వాళ్ళు రెన్యువేషన్ చేశారు. దాని తర్వాత 2024 ఆ కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో తటవర్తి రమేష్ గారి ఆధ్వర్యంలో ఇది మొత్తం రెన్యువేషన్ చేయడం జరిగినది. 9:30 షార్ప్ గా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 12:30 1 దాకా జరుగుతూనే ఉంటుంది ప్రోగ్రామ్. ప్రతి ఒక్కరూ అందరూ వచ్చి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా వచ్చి దానికి పాలాభిషేకం కూడా చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. 15 డిసెంబర్ ఆదివారం ఉదయం 9:30కి.
సార్, శ్రీ పొట్టి శ్రీరాములు వారి గురించి మీ మాటల్లో చెప్పండి సార్.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అలుపెరగని సంఘ సేవకుడు. మరి సమాజంలో ఉన్న రుగ్మతల మీద వ్యతిరేకంగా ఆయన పోరాడినాడు. మరి ఆ ఆంధ్ర రాష్ట్రం కోసం, దేశ స్వాతంత్రం కోసం పోరాడిన మహనీయుడు. దేశం కోసం పోరాడుతూ జైలు జీవితం అనుభవించాడు. సమాజంలో ఉన్న రుగ్మతల కోసం పోరాడాడు. చివరికి ఆంధ్ర రాష్ట్రానికి, తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆమరణ నిరాహార బలిదానం చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా భారతదేశంలోని 16 రాష్ట్రాలు ఏర్పాటు జరగడానికి ప్రేరణ అంకురణ పొట్టి శ్రీరాములు గారు. అలాంటి మహనీయుడి త్యాగం మనం అందరం కూడా యువత గుర్తుపెట్టుకొని నిరాడంబరంగా, నిజాయితీగా అహింసా మార్గంలో దేశ స్వాతంత్రం కోసం అయితే ఆయన పోరాడాడు. ఆయన సిద్ధాంతాలని ప్రజలందరూ కూడా ఆచరించి నిజమైన ప్రజాస్వామికవాదులుగా ఈరోజు మన ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుల వారు విగ్రహాన్ని ఆధునీకరించి వెనపక్క జాతీయ జెండాను పెట్టడం ఉద్దేశం ఏంటంటే యువతలో దేశభక్తి పెరగాలి, సామాజిక స్పృహ పెరగాలనే ఉద్దేశం మీద ఏర్పాటు చేసిన ఆర్యవైశ్య నాయకులందరూ కూడా పేరు పేరుని కృతజ్ఞతలు చేసుకుంటూ అమరజీవి భారతరత్న అవార్డును కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆయన సిద్ధాంతాలు అందరూ ఆచరించాలని కోరుకుంటున్నాం.
సార్, మన నెల్లూరు జిల్లాకి ఎస్పీఎస్ఆర్ నెల్లూరు డిస్ట్రిక్ట్ అని కూడా పేరు పెట్టడం జరిగింది. అంటే ఎస్పీఎస్ఆర్ అంటే శ్రీ పొట్టి శ్రీరాములు వారి అని చెప్పనని మనం చెప్తూ ఉంటాం. అంటే అదే కూడా నిజం కూడా. అంటే దాని గురించిన మీ అభిప్రాయం ఏంటి?
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జీవితాన్ని నేటి యువతరానికి అవగాహన కలగాలి. ఆనాటి ప్రభుత్వం అమరజీవి జీవించాడు కాబట్టి, జువల్దిన్లో ఉన్నాడు కాబట్టి, ఈ ప్రాంతంలో పక్కన కనిగిరి తాలూకా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉంది కాబట్టి వారు ఇన్స్పిరేషన్ తో రాష్ట్ర ప్రభుత్వం ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా అన్నారు. మేమందరం కూడా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉంటే బాగుంటుంది, అందరికీ అర్థమవుతుంది. ఎస్పీఎస్ఆర్ అంటే కొంతమందికి అర్థం కాదని కూడా ప్రభుత్వానికి మేము సలహాలు ఇస్తున్నాం.
సో చూశారు కదండి, శ్రీ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు వారి వర్ధంతిని ఆత్మార్పణ దినోత్సవంగా అయితే ప్రభుత్వం గుర్తించడం జరిగింది అని చెప్పి ఆర్యవైశ్య సంఘుల అధ్యక్షులు అండ్ కమిటీ సభ్యులు కూడా మనతో ఎంతో వివరంగా శ్రీ పొట్టి శ్రీరాములు వారి గురించి అండ్ ఆయన జీవిత విధానం గురించి డిసెంబర్ 15వ తేదీ జరగబోయే అంశాలన్నింటినీ కూడా వారు మనతో పంచుకున్నారు. పొట్టి శ్రీరాములు అన్న ఒక గొప్ప వ్యక్తి, ఒక మహానీయుడు, ఆ గొప్ప మహా వ్యక్తికి జరగబోయే వర్ధంతి దినోత్సవాన్ని ఇక్కడైతే చాలా ఘనంగా అయితే ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు అండ్ ఆర్యవైశ్య సంఘ కమిటీ సభ్యులు కూడా ఎంతో ఘనంగా జరపబోతున్నారు. అదేవిధంగా ఎంతో మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు తటవర్తి రమేష్ గారు అయితే కోరడం జరిగింది. మీరందరూ కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా అండ్ తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీ పొట్టి శ్రీరాములు వారి విగ్రహం దగ్గరికి వచ్చి ఆ పొట్టి శ్రీరాముల వారికి ఘన నివాళులు అర్పించవలసిందిగా సిఎండి బృందం నుంచి కోరుతూ ఉన్నాము. కెమెరామ్యాన్ వినోద్ తోటి Kamakshi. ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.